నన్ను పొడిచినా తప్పులేదు, నేను వాస్తవం మాట్లాడింది. అవాస్తవం మాట్లాడితే తప్పు, కానీ వాస్తవం మాట్లాడడం.
అంటే మరి నమస్తే, మీ పేరండి?
నమస్తే, నాయకుడు
ఏం చేస్తారు సార్?
నేను rest house attendant railway.
Sir ఎలా ఉంది సంవత్సరంన్నర కాలం పూర్తయింది పరిపాలన, ఎలా ఉంది సార్? మీరు మీరు అనుకున్నట్లుగా ఉందా పరిపాలన chandrababu నాయుడు గారిది?
బాగుంది బాగుంది. మళ్ళా నిన్న ఎక్కడెక్కడో ఒక వాగ్దానం చేశాడు, ప్రతి పేదవాడికి సొంత ఇల్లు అన్నారు, రాయచోటి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు అన్నారు, అది బాగుంది.
అంటే ఏ ఏ విధంగా బాగుంది సార్? డెవలప్మెంట్ ఏమైనా చేస్తున్నారా లేదా పెట్టుబడులు ఏమైనా తీసుకొస్తున్నారా ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి?
డెవలప్మెంట్ డెవలప్మెంట్ జరుగుతుంది, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, దానికి ఆంక్షలు వేసే వేస్తున్నారు. అయినా వీళ్ళు నమ్మి వచ్చే కొన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి, బాగా జరుగుతుంది. కానీ ఏది మంచి మనం మంచి చేస్తే ఏది పట్టించుకోకుండా పోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ముగ్గురు చేసుకుంటూ పోతున్నారు.
అంటే ప్రజల్ని పట్టించుకోవట్లేదు chandrababu, విదేశాలు కానీ ఇటు విదేశాలు తిరుగుతున్నారు, జలసాలు చేస్తున్నారు chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ అంటున్నారు.
అదేంటంటే విదేశాలు తిరగ దేనికి పోతున్నారు వాళ్ళు? పెట్టుబడులకి వెళ్తున్నారు. పెట్టుబడులు వస్తే రాజధాని అభివృద్ధి చెందుద్ది, అభివృద్ధి చెందితే మన బిడ్డలకు బిడ్డలు ఏదో జాబ్స్ వస్తే బతికిపోతారు. ఎంతసేపటికి పంచుకుంటూ పోతే పెట్టుబడుల కోసమే పోయేది, ఎవరికైనా షికారు కింద పోతాడు అది పోడు కదా. మనం అర్థం చేసుకోవాలి.
మరో పక్కన మరి వైసీపీలు ఎందుకని ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కో ఎమ్మెల్యేలు కానీ మరి ఎందుకు అలా మాట్లాడి ఫేక్ ప్రచారాలు చేయడం ఎందుకని అంటారు?
వాళ్ళ యొక్క నినాదం అదే, ఆ నినాదంతో వచ్చారు. అట్నే అంటే వాళ్ళని విమర్శించండి కాదు, మంచి చెడు మన కళ్ళకద్దినట్టు అగపడుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా చేసుకుని పోలవరం జరుగుతుంది, రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఇవి ఉచిత పథకాల నుంచి వాళ్ళు చెప్పిన దారిలోని పోతే మనకి లోట్లు వేసేసేటట్టు లేరని వీళ్ళు ఉచిత బస్సు అవి పెట్టి అవి కూడా పెట్టేవాడు కాదు, దాంట్లో డెవలప్ చూసేవాడు. కానీ వాళ్ళు ఆ దారి చూసి లోట్లు వేస్తారు కాబట్టి ఆ రూట్లో వీళ్ళు కొంచెం ప్రయాణించారు.
అంటే విద్య కానీ వైద్య పరంగా కానీ వ్యవసాయ రంగ పరంగా కానీ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు, ఈ ప్రభుత్వం ఆ రంగాలను ఏమి పట్టించుకోవట్లేదు అంటున్నారు.
ఏమనంటే ప్రజలు ఏ ఛానల్ చూసినా ఏ ఏ ఒక్కరైనా నాలాగే చెప్పారు చెప్తున్నారు, ఒకరిని చూసి మనం చెప్పడానికి కాదు. అభివృద్ధి అనేది ఆపల్లా. ఇప్పుడు నాకు మనవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఒక ఒక టెన్త్ క్లాస్ వచ్చినప్పుడు రాజధాని నిర్మాణం పూర్తి అవుద్ది అనుకో, వాళ్ళు పిలిచి జాబ్ ఇస్తారు, వీళ్ళు లక్షణంగా బతికిపోతారు. ఎంతసేపు ఇంట్లో కూర్చొని పదివేలు ఇస్తా అంటే కుదరదా? అదొకటి. ఇంకొకటి కూడా కొత్త జీవో వచ్చిందంటే మనకు అనవసరం అనుకోండి, భిక్షాటం చేసే వాళ్ళు కూడా కట్టుదిట్టం చేస్తూ ఉన్నారు. చేయాలి కానీ అన్నీ ఉండి కళ్ళు కాళ్ళు కాళ్ళు చేతులు అన్నీ బాగుండి అటువల్ల మేటగా మరీ బిడ్డలు చూడక ఆరోగ్యం బాగాలేక అలాంటి వాళ్ళు భిక్షాటం చేయక తప్పదు.
అంటే బాబాయ్ బాబాయ్ మరి లా అండ్ ఆర్డర్ గురించి ఏం చెప్తారు? అసలు పూర్తిగా క్షీణించింది. chandrababu ఏదైతే చెప్తున్నాడో వైసీపీ నాయకులు మొత్తాన్ని వాళ్ళే కక్ష సాధింపుకు అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
లేదు తప్పది. ప్రజలు ఇప్పుడు ఒకరోజు చదువుకుని ఉన్నారు, నా అవకాశం లేదు, పెద్ద చదవడమే కాదు, అంటే డిగ్రీ డిస్టెన్స్. ప్రజలు అన్నీ ఆలోచిస్తున్నారు, ఏది మంచి ఏదో చెడు చూడగలరు. నేను అబద్ధాన్ని నిజం చెప్పినా నిజాన్ని అబద్ధం చెప్పినా ప్రజలు ఉన్నారు. వాళ్ళ యొక్క పరిపాలన విధానం బట్టి నెక్స్ట్ వీళ్ళు ఇదే విధంగా చేసుకుంటే వస్తారు మళ్ళీ.
అంటే ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళనే తీసుకెళ్లి టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళని అంటున్నారు.
అది ఇంతకుముందు జరిగింది, అది ఇప్పుడు ఆ విధంగా జరగటం. అదే టార్గెట్ కానీ వాళ్ళు చేసిన డీల్ కానీ చేసి మొత్తం లోపల పోయి ఉండాలి.
ఇప్పుడు మనం కొంతమంది లోపలికి వెళ్ళి వాళ్ళందరినీ రికార్డెడ్గా అన్నీ ఉంటేనే కదా లోపలేశారు, ఏది లేకుండా చేస్తూ లోపలేలేదు కదా. ఇప్పుడు నేనే నేను తప్పు చేస్తే నాకు శిక్ష ఖచ్చితంగా అనుభవించాలి, తప్పదు అది. నేను కానీ
అంటే తప్పు చేశారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారంటారా? అంటే చట్టం తన పని చేసి చేసుకుపోతుందంటారా?
చట్టం అది మహానుభావుడు ఆయన వైఎస్ఆర్ పెట్టిన నినాదం అది, చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు అదే విధంగా చేసుకుంటూ పోతుంది, కావాలని ఎవరిని చేయరు ఆయన.
అంటే ఈ రోజున వైజాగ్ సదస్సు జరుగుతుంది, సీట్ సదస్సు, దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, పెట్టుబడులు ఏమీ రావట్లేదు, లేదా వాళ్ళు వస్తుంటే వాళ్ళకి మీల్స్ పెట్టడం కానీ ఎలా జరుగుతుంది మన రాష్ట్రానికి వాళ్ళు అసలు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు?
అది ఎలాగంటే గూగుల్ వచ్చింది, ప్రపంచం మొత్తం మన ఆంధ్ర సైడ్ చూస్తుంది. ఇప్పుడు స్టాలిన్ మా చెన్నై టు విజయవాడ డ్యూటీ, స్టాలిన్ గారు బాధపడ కర్ణాటక వాళ్ళు బాధపడుతుంది, మేము తెచ్చుకోలేకపోయామని బాధపడే వాళ్ళు బాధపడి విమర్శించాలేమో, మంచి జరిగే జరుగుతూ ఉంటే దేని పని జరిగిపోతూ ఉంటుంది. గూగుల్ అంటే చిన్నదేం కాదు కదా.
అవును.
మరి అనేది అలాంటిది హర్షించాలా, దాన్ని విమర్శించాలా? మీరు చెప్పండి.
అంటే గతంలో కూడా ఇలాంటి సదస్సు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేశారు. అంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు రానివ్వకుండా చేయడానికి అనుకోవచ్చా?
లెటర్లు కూడా పోయినాయి కదా, రిజర్వ్ బ్యాంక్కి పంపించారు, మీరేమి ఇవ్వద్దు, ఇదంతా ఫేకు, సరిగ్గా చేయటం అన్నారు కదా. ఎవరు పెట్టిందో మనకి తెలియదు, ఆ లెటర్లు పోవటం తప్పే కదా.
అవును.
మన ఆంధ్ర ప్రజలు చాలా నిదానస్తులండి, మంచి ప్రజలు. మంచి అదే ఏరే స్టేట్లో కానీ అయితే ఆ గూగుల్ ఎవరైతే పెట్టొద్దో వాళ్ళ ఇంటి మీద ప్రజలు దాడి చేయడానికి పోతారు. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే గూగుల్ మాకు వద్దు, దీనివల్ల ఇబ్బంది, కాలుష్యం అది ఇది అంటూ ఉంటే వాళ్ళ ఇంటి మీద పోతారు జనము. మన ఆంధ్ర వాళ్ళు అన్నీ ఆలోచించారు, ఏదో మంచి జరుగుతుంది, మంచికి మంచి చెడు అంటా పోతాం.
అంటే మీరు అనుకున్నట్లు పరిపాలన జరుగుతుందా బాబాయ్, డెవలప్మెంట్ పరంగా కానీ?
జరుగుతుంది జరుగుతుంది జరుగు ఉన్న వాస్తవం చెప్పాలి, అన్నీ సక్రంగా ఎవరు చేయలేరు కదా.
అవును.
ఏదో ఒకటే పొరపాట్లు ఉన్నా ఇప్పుడు ఆయన ఉచిత పథకాలు అన్నారు, ఉచిత బస్సు అన్నారు, చాలామంది వ్యతిరేకిస్తున్నారు. మొన్న కూడా ట్రావెల్ చేసే కనిగిరి జెంట్స్కి సీటే లేదు, ఆడవాళ్ళు కొట్టుకుని పోయి వెళ్ళేటప్పుడు వస్తే ఉండద్దా, మాకంతా రైలు ప్రయాణమే, ఏమైనా విలేజ్ సైడ్ ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు పోవాల్సి వస్తుంది. వెళ్ళేటప్పుడు వచ్చి నరకేతన పడ్డారు, అది ఒక్కటి మాత్రం బాగాలేదు. ఈ లేడీస్ కూడా పని ఉన్నా లేకపోతే పరిగెత్తుకుని బండి ఎక్కేస్తున్నారు. జే ఛార్జింగ్ పెట్టేది అంతమంది రారు, ఉచితంగా ఆడవాళ్ళు ఎక్కేస్తున్నారు. ఆఖరి కండక్టర్ని కొట్టే పరిస్థితి కూడా ఉంది ఒక బస్సులో. అది పరిస్థితి
బాబాయ్ మరి తిరుపతి లడ్డు వ్యవహారం ఏం చెప్తారు? గతంలో వాళ్ళేమో జరగలేదు, కల్తీ జరగలేదని చెప్పి అన్నారు.
జరిగింది అన్నారు
మరి ఇప్పుడు సిబిఐ విచారణ కూడా కల్తీ జరిగిందని చెప్పి కూడా ఒక మా విచారణ చేపట్టి దాన్ని ఇచ్చారు. ఏం చెప్తారు మరి దాని గురించి?
కలిసి. ఇప్పుడు లడ్డుకి అప్పుడు లడ్డుకి నేను ముస్లిం అయినా కూడా అప్పుడప్పుడు వెళ్తా, చాలా డిఫరెన్స్ ఉంది ఫుడ్లో కానీ, ఆ ఉండే సౌకర్యాలు కానీ, ఈ లడ్డు వ్యవహారం కానీ డిఫరెన్స్ ఇప్పుడు ఇప్పుడు బాగుంది. కల్తీ జరిగింది.
అంటే మొన్న కూడా అంబటి రాంబాబు తిరుపతి వెళ్ళి లడ్డు ప్రసాదం బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్న ప్రసాదం బాగుంది, లేదా ఇక్కడ పరిసరాలు మొత్తం శుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతున్నారు అని చెప్పి గతంలో కంటే ఇప్పుడు బాగుంది అని చెప్పి మాట్లాడి మాట్లాడాలి అంటే ఎలా చూడొచ్చు బాబు? అంటే నిజంగా ఒప్పుకున్నట్లేనా వాళ్ళు కల్తీ జరిగిందని?
అంబటి గారి ఉపన్యాసం ఎవరు సంతృప్తిగా వినరు, సరైన మనిషి కాదు. ఏదో ఏదో కుందే లేచింది పరుగు అన్నట్టుగా మాట్లాడుతూ అవగాహన లేకుండా మాట్లాడుతారు. అతని మాట తీసుకోవాల్సిన అవసరమే లేదు.
అంటే గతం కంటే ఇప్పుడే క్వాలిటీగా ఉందని చెప్పి అన్నాడు ఆయన, ఆయనే అన్నాడు.
క్వాలిటీ ఉంది ఉంది అదే నేను చెప్తాను. ఏ పార్టీ ఫీలింగ్ అని కాకుండా ఏది ఉండదున్నట్టు చెప్తే దేవుడు మనకి సహకరిస్తాడు. లేనిది ఉన్నట్టు ఉన్నది లేకపోతే బాగుంది. మీరు అడిగారు నన్ను, ఒకవేళ మీరు వైసీపీ అయినా టీడీపీ అయినా మిమ్మల్ని చూసి నేను చెప్పకూడదు, ఉన్న వాస్తవం చెప్పాలి.
అవును.
బాగుంది.
అంటే ఈ గతంలో చూసుకుంటే బాబా సామాన్యులు ఏదైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్ళి అరెస్టు చేయటం, లేదా గంజాయి వనంగా మార్చారు గత ప్రభుత్వంలో. మరి ప్రభుత్వంలో సామాన్య పరిస్థితి ఎలా ఉంది బాబాయ్ అసలు?
ఇప్పుడు సామాన్యులు హ్యాపీగా బతికిపోతుండండి, ఎవరు పని చేసుకుంటూ వాళ్ళు పోతూ. ఇప్పుడు లైవ్ పెట్టారు, నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడింది వాస్తవం, నాకు భయం లే. ఇప్పుడు సామాన్యులు బాగానే బతుకుతుంది, ఏం ప్రాబ్లం లేదు, బాగుంది
అంటే గతంలో కంటే ఇప్పుడు బాగుందా బాబాయ్?
బాగుంది బాగుంది. వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు. ఇప్పుడు పరిపాలన సస్యసం ప్రశాంతంగా ఉంది.
మళ్ళీ ఎలాంటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు, లేక జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ ఇస్తారా?
వీళ్ళు విధంగా చేసుకుంటూ పోతే ఇంక వీళ్ళకి తిరుగులేదు. ఇంకా పదేళ్ళు కదా కదా ఇరవై ఏళ్ళు నీళ్ళే ఉంటారు. వీళ్ళ తర్వాత వచ్చే మనుషులు కూడా ఆ విధంగా వచ్చేటట్టు తయారు చేసుకుంటున్నారు. ఎన్ని విమర్శలు వచ్చినా కూటమి అనేది కూటమిగానే ఉంది, కానీ ఇడిపోవాల ఇడిపోవాలని ప్రయత్నం చేసే వాళ్ళు చేస్తారు. మేము విడిపోయే ప్రసక్తే లేదని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
మరో పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో ఇరవై తొమ్మిదిలో మేమే అధికారంలోకి వస్తాము, అందరు ఎవరైతే మా మీద కష్టానికి అరెస్ట్ చేశారో వాళ్ళని తాట తీస్తా అంటున్నాడు, లేదా రపారప డైలాగులు వాడుతున్నాడు.
అది తప్పుగా సార్, అది చాలా తప్పు. అది ప్రజలు నిజంగా ఆలోచిస్తే రపారపంటే ప్రజలను ఆడిస్తాడు ఆయన. మంచి చేసిన లోపల ఆయన ఆయన హెచ్చరించేది అదే కదా. మేము కానీ వస్తే తాట చేస్తాం, ఏడు సంవత్సరాలు దాటి లాక్కొచ్చి పెడతామంటే ఆలోచిస్తారు కదా ఎవరైనా. ఇప్పుడు చిన్న పొరపాటు చేస్తాడు, ఆడు చావగొడతాడు నన్ను, నేను తలదించుకొని పోతుంది. చేసిన తప్పుని ఒప్పుకోవాలా, ఒప్పుకుంటే దాన్ని కొంచెం పరిష్కారం ఉంటుంది.
అవును
అన్నీ చేసినా ఏం చేయలేదంటే తప్పు కుదరదు
అవును. ఓకే బాబాయ్, thank you.
Sir. నా పిల్లలు కూడా నేను వాస్తవం మాట్లాడుతుంటే లైవ్లో ఒక మనిషిగా ఉన్నప్పుడే స్పందన అనేది కూడా, స్పందన అనేది మనలో రావాలి, రావాలంటున్న వాస్తవం చెప్పాలి. నేను ఈ విధంగా మాట్లాడిన నా ఇంట్లో నా పిల్లలు అరుస్తున్నారు, ఎందుకంటే అన్ని విషయాలు తలదూరుస్తారు, చేస్తారు, లోపల వేస్తే మనం వాస్తవం మాట్లాడింది. అన్నిటిగా దేవుడైన వాడు. మీ ముగ్గురు వేసి మెకానిక్లే, వాళ్ళు ఏదో కష్టపడి పని చేసుకో, ఒకడు ఒకటి మూడు మూడు విధాలుగా ఉంటారు. లాస్ట్ వాడు మాత్రం కొంచెం జులాయిగా తిరుగుతుంటాడు. ఇద్దరు పిల్లలు, పెద్దోడు రెండోడు పర్ల. అది నేను రిటైర్ అయితే నాకు ఇక్కడ పోస్ట్ ఎందుకు ఇస్తారు? రిటైర్ అయ్యి కూడా నాకు విజయవాడ చేసుకుని అడిగారు, ఇరవై వేలు వస్తే చేసుకుని బతికిపోతాను.
అంటే మీరు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు అంటే ఈ ప్రభుత్వం మీ
సార్ నన్ను పొడిచినా తప్పులేదు, నేను వాస్తవం మాట్లాడింది. అవాస్తవం మాట్లాడితే తప్పు, కానీ వాస్తవం మాట్లాడడం
అంటే మరి గత ప్రభుత్వంలో ఇలా మీరు ధైర్యంగా మాట్లాడేంత ఛాన్స్ ఉందండి?
లేదు లేదు. గత ప్రభుత్వం ఈ విధంగా మాట్లాడడం కూడా వెనక్కి వెళ్ళిపోతారు చూసి పరిస్థితి అర్థమవుతుంది కదా. ఉదయాన్నే ఆరు గంటలకు పోలీసు వాళ్ళు ఇచ్చేస్తారు. ఆ పోలీసు వాళ్ళకి కూడా వాళ్ళకి తలకాయ నొప్పే. ఈయనేమంటుండే ఇప్పుడు వచ్చిన ఆయన, ఇప్పుడు వచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీ పని మీరు చేసుకో, మా మాట మీరు వినొద్దు, ఎక్కడ తప్పు ఒప్పుంటే మీరు దేశం లోపలేసేయండి అని ఈయన అన్నాడు.
అవును.
ఆయన ఏమన్నాడు, వాళ్ళ పేరు రాసిన దేశం లోపల పడేస్తున్నారు. అది అప్పటికి ఇప్పుడు ఉండే తేడా.
ఓకే బాబా, thank you.
ఉంటాను సార్, మీ పేరు?